కన్యారాశి వారి యొక్క వార ఫలాల గురించి తెలుసుకుందాం. పన్నెండు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు ఆదివారం నుంచి పద్దెనిమిది అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు శనివారం వరకు కన్యారాశి వారి యొక్క గ్రహగతుల ఆధారంగా వారఫలాలు చూసుకున్నట్లయితే జన్మరాశిలో రవిశుక్రులు, ద్వితీయంలో బుధకుజులు, షష్టమంలో రాహు, సప్తమ శనైశ్వరుడు, దశమంలో చంద్రగురుడు సంచారం, ద్వాదశ కేతు యొక్క సంచారం. ఇక కన్యారాశి వారికి అన్నింటా శ్రమతో కూడుకున్న ఫలితాలే గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. ఎంతో శ్రమ పడుతున్నామండి, ఫలితాలు తక్కువగా కనిపిస్తున్నాయి. మానసికంగా ఈ రాశి వారికి కొంత ఒత్తిడి పెరిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. కాబట్టి మరి ద్వితీయంలో బుధకుజుల యొక్క సంచారం వల్ల ఆర్థికపరమైన విషయాల్లో ఖర్చులు పెరుగుతాయి, ఒత్తిడి భారం పెరుగుతుంది, నూతన ప్రయత్నాలకు అవకాశాలు లభిస్తాయి, నూతన కార్యాచరణకు శ్రీకారం చుడతారు, వ్యాపార సంబంధితమైన మార్పులు చేర్పులు చేసుకుంటారు. పార్ట్నర్షిప్ వ్యాపారాలు చేసేటువంటి వారికి, ఫైనాన్షియల్గా లిటిగేషన్, లీగల్ స్పెక్యులేషన్ వ్యాపారాలు చేసేవారికి కాస్త ఒత్తిడి భారం పెరుగుతుంది. అలాగే సప్తమ శనేశ్వరుని యొక్క ప్రభావం వల్ల జీవిత భాగస్వామి అన్యోన్య దాంపత్య విషయంలో వచ్చేటువంటి సమస్యలు అధిగమించి విజయాలు సాధించుకుంటారు. ఇక దశమంలో చంద్రగురుడు సంచారం వల్ల దైవిక బలంతో చక్కటి ప్రణాళికతో వెళ్ళినట్లయితే కన్యారాశి వారికి అన్నింటా విజయాలే అని చెప్పుకోవచ్చు. అయితే ఈ రాశి వారికి ముఖ్యంగా ఫైనాన్స్ ట్రాన్సాక్షన్స్ చేసేవారు, ఫైనాన్స్ వ్యాపారాలు, వడ్డీ సంబంధితమైన వ్యాపారాలు, లిటిగేషన్, లీగల్, కోర్టు వ్యవహారాలు చేసేవారు మధ్యవర్తిత్వం వల్ల కొంత ఇబ్బందులు గురేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ వారంలో ముఖ్యంగా సంబంధం లేని వ్యవహారాల పట్ల మనం ఫైనాన్షియల్గా మధ్యవర్తిత్వం చేసేటువంటి వారి పట్ల కొంత అనిశ్చిత వాతావరణం పెరుగుతుంది. కాబట్టి ఆ లీగల్ స్పెక్యులేషన్స్ లాంటి ప్రాబ్లమ్స్ పెరగకుండా ఈ రాశి వారికి real estate, construction, iron, oil, automobile, exporting, importing లాంటి వ్యాపారస్తులకు కాస్త మధ్యమైన ఫలితాలు గోచరిస్తున్నాయి. కాబట్టి కన్యారాశి వారి ముఖ్యంగా ఉద్యోగ సంబంధితమైన మార్పులు, అంటే ఉద్యోగ బదిలీలు కానీ ఉద్యోగ మార్పులు, ప్రమోషన్స్ కోరుకునేటువంటి వారికి ఈ వారంలో చాలా చక్కటి సానుకూల పరిస్థితులు గోచరిస్తున్నాయి. ద్వితీయంలో బుధకుజుల సంచారం వ్యాపారస్తులకు ప్రోత్సాహకరంగా ఉంది. ఫైనాన్షియల్ విషయాల్లో కొంత ఆలస్యమైనప్పటికీ విజయాలు సాధించుకుంటారు. ప్రతి పనిలో ఒత్తిడితో కూడుకున్న కార్యాచరణ, శ్రమ అత్యధికంగా పెరగటం, మానసిక అనిశ్చిత వాతావరణం నుంచి విజయాలు సాధించుకుంటారు. ఇక షష్టమ రాహు ద్వాదశ కేతు సంచారం వల్ల కన్యారాశి వారికి ప్రయాణాల విషయాల్లో, కుటుంబ జీవిత భాగస్వామి విషయాల్లో ఖర్చు స్థానం పెరిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ రాశి వారికి ముఖ్యంగా ఇన్వెస్ట్మెంట్స్, పెట్టుబడులు పెట్టేటువంటి వారు, నూతన కార్యాచరణ ప్రారంభం చేసేటువంటి వారు, నూతన వ్యాపారాలు చేసుకునేటువంటి వారికి ఈ వారాంతంలో మీరు చక్కటి నిర్ణయాలు తీసుకోవటం వల్ల విజయాలు సాధించుకునేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. అంటే వారం ప్రారంభం కన్నా వారాంతం నుంచి మీరు చేసే తలపెట్టే ప్రతి పనిలో కూడా చక్కటి దైవిక బలంతో ముందుకెళ్ళి విజయాలు సాధించుకుంటారు. అలాగే విదేశీ ప్రయాణాలు, విదేశీ ఉద్యోగాల వారికి ప్రోత్సాహకరంగా ఉంది. విద్యార్థులకు అనుకూలమైనటువంటి వారంగా చెప్పుకోవచ్చు. మీ విద్యా సంబంధితమైనటువంటి క్రమశిక్షణ, చదువు విషయంలో మీరు కాస్త శ్రద్ధ చూపించినట్లయితే చక్కటి విజయాలు సాధించుకునే వారంగా చెప్పుకోవచ్చు. ఇక కన్యారాశి వారికి ఈ వారంలో చేయదగిన పరిహారాల గురించి మనం తెలుసుకుందాం. ఈ రాశి వారికి జన్మరాశిలో రవి శుక్రులు, షష్టమ రాహు యొక్క సంచారం. ముఖ్యంగా ఆదిత్య హృదయాన్ని చేసుకోండి. కన్యారాశి వారికి మనోధైర్యం పెరుగుతుంది. ధైర్య సాహసాలతో ప్రతి పనిలో విజయం సాధించుకోవచ్చు. దశమ చంద్రగురుల సంచారం వల్ల దైవిక బలంతో మానసికంగా ఎంత మంచివాళ్ళమైనప్పటికీ కొన్ని విషయాల్లో మీరు ఒక ఖచ్చితమైన నిర్ణయాలు తీసుకోవటం వల్ల కన్యారాశి వారు సమస్యలను అధిగమించగలుగుతారు. కాబట్టి అటువంటి సూర్య ఆరాధన, సూర్య నమస్కారాన్ని చేసుకోవటం, ఆదిత్య హృదయాన్ని చదువుకోవటం, దీంతోపాటు సప్తమ శనేశ్వరుని యొక్క దోష నివారణకు తమలపాకులు చక్కగా సింధూరంతో ఆంజనేయ స్వామి వారికి విశేషంగా మన్యుసూక్తంతో కూడుకున్నటువంటి అర్చన పారాయణ లేదా జపాన్ని కానీ మీరు చేయించుకోవటం, ఆంజనేయ స్వామి వారి యొక్క ఆరాధన వల్ల వ్యాపారపరంగా వృత్తిపరంగా కన్యారాశి వారికి అన్నింటా చక్కటి విజయాలు సాధించుకుంటారు. ఈ రాశి వారికి ఈ వారంలో సూర్యుని యొక్క నామాన్ని మీరు జపం చేసుకోండి. ఓం సూర్యాయ నమః అనేటువంటి నామాన్ని జపం చేసుకోవటం వల్ల కన్యారాశి వారికి అన్నింటా చక్కటి విజయాలు లభించేటువంటి వారంగా చెప్పుకోవచ్చు.